Telugu Astrolife ఛానల్లోకి స్వాగతం. మిథున రాశిలో పుట్టినవారు జీవితంలో డబ్బు, పేరు, హోదా పొందాలంటే తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మిథున రాశి వారు కోటేశ్వరులు అవ్వాలన్నా, మంచి పేరు, హోదా సంపాదించాలన్నా తెలుసుకోవాల్సిన మొదటి ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ మాటల మీద మీకే నియంత్రణ ఉండాలి. మీరు సహజంగా చాలా తెలివైన వారు, త్వరగా ఆలోచించేవారు, పరిస్థితిని వెంటనే అర్థం చేసుకునేవారు. కానీ అదే సమయంలో మీ మనసులో ఉన్న ప్రతి విషయం నోటికి వచ్చేస్తుంది. ఇంట్లో ఏం జరుగుతుంది, మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, మీరు ఏం పని చేయబోతున్నారు, మీ బలహీనత ఏంటి, ఎవరు మిమ్మల్ని అవమానించారు, ఎక్కడ మీరు ఓడిపోయారు, ఇవన్నీ చాలాసార్లు అవసరం లేకుండానే ఇతరులకు చెప్పేస్తారు. ఆ క్షణంలో మీకు తేలికగా అనిపించినా అదే మాటలు తర్వాత మీకు పెద్ద సమస్యలుగా మారతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ మీ మంచికే వింటారు అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. కొంతమంది ఆసక్తితో వింటారు, కొంతమంది పోల్చుకుంటారు, ఇంకొంతమంది మీ మీద సమాచారాన్ని మీ మీదే వాడుతుంటారు. మీరు మీ బలహీనతలను అందరికీ చెప్పిన రోజు నుంచే వాళ్లకు మీ మీద అధికారం వస్తుంది. మీ ప్లాన్లు ముందే బయటపడితే మీ విషయాన్ని కూడా ఎవరో అడ్డుకోవచ్చు. మీ సమస్యలు అందరికీ తెలిసిపోతే మీ మీద గౌరవం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మిథున రాశి వారు గుర్తుంచుకోవాల్సిన మొదటి సూత్రం, మీ జీవితాన్ని రెండు భాగాలుగా విడగొట్టుకోవాలి. బయట ప్రపంచానికి చూపించేది ఒకటి, మీ అసలు జీవితం ఇంకొకటి. బయటకు మీరు స్ట్రాంగ్గా, క్లియర్గా, కూల్గా కనిపించాలి. లోపలి బాధలు, భయాలు, ప్లాన్లు, బలహీనతలు చాలా కొద్ది మందికి లేదా మీకే పరిమితం కావాలి. ఇదే మీ ఎదుగుదలకు పునాది. మీరు ఎంత తక్కువగా చెబితే అంత ఎక్కువ షేప్ అవుతారు. మీరు ఎంత సైలెంట్గా ఎదిగితే అంత పెద్ద స్థాయికి వెళ్తారు. ఇదే మిథున రాశి వారికి మొదటి మెట్టు. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ భావోద్వేగాలను కంట్రోల్ చేయడం నేర్చుకోవాలి. మీరు చాలా సెన్సిటివ్గా ఆలోచించేవారు. బయటికి నవ్వుతూ కూల్గా కనిపించినా లోపల మాత్రం మాటలకు త్వరగా గాయపడతారు. పరిస్థితులను ఎక్కువగా మనసులో పెట్టుకుంటారు. ఎవరో చిన్నగా మాట్లాడినా, నిర్లక్ష్యం చేసినా, మీ విలువ తగ్గించినట్టు అనిపించినా అది మీ మనసులో చాలా రోజులు తిరుగుతుంది. ఆ బాధను మీరు బయటకు చెప్పేస్తారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు, స్నేహితుల దగ్గర వాపోతారు, లేదా కోపంగా రియాక్ట్ అవుతారు. కానీ ఈ అలవాటే మీ ఎదుగుదలకు పెద్ద అడ్డంకి అవుతుంది.
ఎందుకంటే భావోద్వేగాల మీద తీసుకున్న నిర్ణయాలు చాలాసార్లు తప్పుగా మారుతాయి. బాధలో ఉన్నప్పుడు పెట్టిన పోస్ట్, కోపంలో మాట్లాడిన మాట, నిరాశలో తీసుకున్న నిర్ణయం, ఇవన్నీ తర్వాత మీకే నష్టం చేస్తాయి. విజయవంతులైన వాళ్ళందరికీ ఒక కామన్ లక్షణం ఉంటుంది. వాళ్ళు తమ భావాలను బయటికి చూపించరు, లోపలే మేనేజ్ చేస్తారు. మిథున రాశి వారు ఈ దశలో నేర్చుకోవాల్సిన గొప్ప కళ ఏంటంటే, బాధ వచ్చినప్పుడు వెంటనే స్పందించకూడదు, ఆనందం వచ్చినప్పుడు వెంటనే పొంగిపోకూడదు, కోపం వచ్చినప్పుడు నోరు తెరవకూడదు. ఒక క్షణం ఆగి ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. ఇది మాట్లాడితే నాకు లాభమా? ఈ పోస్ట్ చేస్తే నా పేరు పెరుగుతుందా? ఇప్పుడు రియాక్ట్ అయితే నా భవిష్యత్తుకు ఉపయోగమా అని మీలో మీరే అడగాలి. ఇలా ఆలోచించడం మొదలుపెట్టిన రోజే మీ జీవితం మారడం మొదలవుతుంది. ఎందుకంటే అప్పటి నుంచి మీరు పరిస్థితుల చేతిలో కాదు, మీ చేతిలో ఉంటారు. మీ మనసు మీరు కంట్రోల్ చేయగలిగితే డబ్బు, పేరు, హోదా ఇవన్నీ మీ వైపే వస్తాయి. ఇదే మిథున రాశి వారికి రెండో మెట్టు. మూడో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ ప్లాన్లను, లక్ష్యాలను అందరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా పనిచేయడం. మీకు మాట్లాడడం, షేర్ చేయడం, మీ ఐడియాలను ఇతరులతో పంచుకోవడం చాలా ఇష్టం. కొత్త ఆలోచన వచ్చిన వెంటనే స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర, సోషల్ మీడియాలో కూడా చెప్పేస్తారు. నేను ఇది చేయబోతున్నా, ఆ బిజినెస్ స్టార్ట్ చేస్తా, ఇంకో జాబ్ చూస్తున్నా, ఇన్వెస్ట్ చేయబోతున్నా అని ముందే ప్రకటిస్తారు. కానీ చాలాసార్లు ఆ పనులు పూర్తయ్యేలోపే ఆగిపోతాయి, లేదా మధ్యలోనే సమస్యలు వస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీ మంచికే వినరు. కొందరు నిరుత్సాహపరుస్తారు, కొందరు భయపెడతారు, కొందరు ఈర్ష్యతో నెగిటివ్ మాటలు అంటారు, మరికొందరు మీ ఐడియాలను వాడుకొని ముందుకు వెళ్ళిపోతారు. అప్పుడు మీకు మానసికంగా డ్యామేజ్ అవుతుంది, మీలో కాన్ఫిడెంట్ తగ్గుతుంది. అందుకే ఈ దశలో మిథున రాశి వారు నేర్చుకోవాల్సిన గొప్ప అలవాటు ఏంటంటే, పని మొదలు పెట్టక ముందే పెద్దగా చెప్పుకోకూడదు, ఫలితం వచ్చిన తర్వాత మాత్రమే చూపించాలి. మీ లక్ష్యాలు మీ దగ్గరే ఉండాలి, మీ నెక్స్ట్ స్టెప్ మీకే తెలిసి ఉండాలి. మీ సక్సెస్ సైలెంట్గా రావాలి. నిశ్శబ్దంగా ఎదిగిన వాళ్ళనే ప్రపంచం ఎక్కువగా గౌరవిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మాటలతో కాదు, ఫలితాలతో మాట్లాడతారు. మీరు కూడా ఈ అలవాటు పెంచుకుంటే మీ జీవితంలో మోసాలు తగ్గుతాయి, అడ్డంకులు తగ్గుతాయి, ఫోకస్ పెరుగుతుంది. అప్పుడే డబ్బు, పేరు, స్థిరత్వం మీ వైపు మెల్లగా రావడం మొదలవుతుంది. ఇదే మిథున రాశి వారికి మూడవ మెట్టు. నాలుగో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ బలహీనతలను అందరి ముందు బయట పెట్టకుండా వాటిని మెల్లగా బలంగా మార్చుకోవటం. మీకు మనసులో ఉన్న బాధ, టెన్షన్, ఫెయిల్యూర్ ఫీలింగ్, భయం, అయోమయం ఇవన్నీ ఎవరికైనా చెప్పాలనిపిస్తుంది. నాకు ఇది కుదరడం లేదు, నేను చాలా వీక్ అయ్యాను, నా లైఫ్ సెట్ కావడం లేదు, అందరూ ముందుకు వెళుతున్నారు, నేను వెనకపడ్డాను అని చాలాసార్లు మీరు మాట్లాడుతుంటారు. ఇలా మాట్లాడడం వల్ల కాస్త లైట్గా అనిపించినా దీనివల్ల ఒక పెద్ద నష్టం జరుగుతుంది. కొందరు మిమ్మల్ని తక్కువగా చూడడం మొదలు పెడతారు. కొందరు మీ బలహీనతలను మీ మీదే వాడుకుంటారు. కొందరు వెనుకగా నవ్వుతారు, మరి కొందరు మీ మీద నమ్మకం తగ్గిస్తారు. ప్రపంచం చాలా కఠినమైనది. ఇక్కడ మీ సమస్యలు వినే వాళ్ళకంటే మీ సమస్యలను వాడుకునే వాళ్లే ఎక్కువ. అందుకే మిథున రాశి వారు ఈ దశలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, డబ్బు, చదువు, skills, confident, discipline, over thinking దాన్ని గుర్తించండి, అంగీకరించండి, కానీ బయట ప్రచారం చేయకండి. రోజు కొంచెం కొంచెంగా దానిపై పని చేయండి, నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. మీ మీద మీరు ఇన్వెస్ట్ చేయండి. మీ లోపాలు మీకు తెలిసినంత వరకు సరిపోతుంది. ప్రపంచానికి తెలియాల్సిన అవసరం లేదు. ప్రపంచానికి కనిపించాల్సిన మీ మార్పు మాత్రమే. మీ బలహీనతలను మీరు శక్తిగా మార్చుకున్న రోజు నుంచే మీ జీవితంలో నిజమైన ఎదుగుదల మొదలవుతుంది. ఇదే మిథున రాశి వారికి నాలుగో గొప్ప రహస్యం. ఐదో మరియు అత్యంత కీలకమైన విషయం ఏంటంటే, మీ భావోద్వేగాలను మీ లక్ష్యాలను అడ్డు రానివ్వకపోవటం. మీరు సహజంగా చాలా సెన్సిటివ్గా ఉంటారు. చిన్న మాటకే హర్ట్ అవుతారు. చిన్న నిర్లక్ష్యానికే మనసు దిగులు పడుతుంది. ఎవరో పట్టించుకోకపోతే నన్ను విలువ ఇవ్వట్లేదేమో అని లోపల బాధపడతారు. అదే బాధ రోజులు, వారాలు, నెలల పాటు మీ మనసులో తిరుగుతుంది. దాంతో ఫోకస్ తగ్గుతుంది, ఉత్సాహం తగ్గుతుంది, చేయాల్సిన పనులు వాయిదా పడతాయి. ఇదే మీ ఎదుగుదలకు పెద్ద అడ్డంకి అవుతుంది. ఈ దశలో మిథున రాశి వారు నేర్చుకోవాల్సిన అతి పెద్ద పాఠం ఏంటంటే, ప్రతి మాటను, ప్రతి సంఘటనను, ప్రతి మనిషిని మనసుకు దగ్గరగా తీసుకోవద్దు. ప్రపంచం మీ ఫీలింగ్స్ని చూసి నడవదు, మీ లక్ష్యాలను చూసి కూడా ఆగదు. మీరు బలంగా నిలబడకపోతే మీ భావోద్వేగాలే మిమ్మల్ని వెనక్కి లాగుతాయి. అందుకే మీకు బాధ కలిగినప్పుడు, కోపం వచ్చినప్పుడు, నిరాశ వచ్చినప్పుడు వెంటనే నిర్ణయాలు తీసుకోకండి. ఆ క్షణం మీకు శత్రువులా ఉంటుంది. కొంచెం టైం తీసుకోండి. మీ మనసు చల్లబడిన తర్వాతే ఆలోచించండి. అప్పుడే మీరు సరైన దారిలో అడుగు వేస్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం, మీ విలువను ఇతరుల స్పందనలతో కొలవకండి. ఎవరు మెచ్చుకున్నా, ఎవరు పట్టించుకోకపోయినా, ఎవరు విమర్శించినా మీ లక్ష్యం మారకూడదు. నేను ఏం చేయాలి, నేను ఏం కావాలి అనే ప్రశ్న మీకు దారి చూపాలి. వాళ్ళు నన్ను ఏమనుకుంటున్నారు అనే ప్రశ్న కాదు. మీరు మీ భావోద్వేగాలను కంట్రోల్ చేయడం నేర్చుకున్న రోజు నుంచే మీ లోపల ఒక కొత్త శక్తి పుడుతుంది. అదే శక్తి మిమ్మల్ని ధనవంతులుగా, గౌరవనీయులుగా, స్థిరమైన వ్యక్తులుగా మారుస్తుంది.
గుర్తుంచుకోండి, మిథున రాశి వారికి బుద్ధి ఉంది, తెలివి ఉంది, మాటల శక్తి ఉంది, అవకాశాలు పట్టుకునే గుణం ఉంది. ఈ అన్నిటికీ మీ భావోద్వేగాలకు బందీగా కాకుండా మీ లక్ష్యాల సేవకులుగా మార్చుకుంటే మీ జీవితంలో కోటేశ్వర తత్వం కూడా, గొప్ప పేరు కూడా, గౌరవం కూడా తప్పకుండా వస్తాయి. ఇదే మీ జీవితానికి ఐదో మరియు చివరి మహారహస్యం. ఇలా మిథున రాశి వారు కోటేశ్వరులు అవ్వాలన్నా, మంచి పేరు, హోదా పొందాలన్నా గుర్తుంచుకోవాల్సిన 5 ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో లోతుగా తెలుసుకున్నారు కదా. మన ఇంటి విషయాలు బయట చెప్పకుండా ఉండడం, మన సంపదను రహస్యంగా ఉంచడం, మన ప్లాన్లను మన దగ్గరే దాచుకోవడం, మన బలహీనతలను ఆయుధంగా మారనివ్వకపోవడం, ముఖ్యంగా మన భావోద్వేగాలను నియంత్రణలో పెట్టుకోవడం, ఇవన్నీ మీ జీవితాన్ని పైకి తీసుకెళ్లే శక్తివంతమైన అడుగులు. గుర్తుంచుకోండి, మీలో టాలెంట్ ఉంది, తెలివి ఉంది, అవకాశాలను గుర్తించే శక్తి ఉంది. వాటిని సరైన దిశలో వాడుకుంటే మీ జీవితాన్ని ఎవరూ ఆపలేరు. మీరు మీ రహస్యాలను కాపాడుకుంటూ, మీ లక్ష్యాల మీద ఫోకస్ పెడుతూ, మీ మనసును బలంగా ఉంచుకుంటూ ముందుకు వెళితే రాబోయే రోజుల్లో అప్పటి నేను, ఇప్పటి నేను అని మీరు గర్వంగా చెప్పుకునే స్థాయికి చేరుకుంటారు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ జీవితంలో ఉన్న మిథున రాశి వారికి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లోతైన లైఫ్ గైడెన్స్, రాశి విశ్లేషణలు, విజయ మార్గాల కోసం మా తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో పవర్ఫుల్ వీడియోతో కలుద్దాం.